నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my YouTube channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే పంతొమ్మిదవ భాగం. కిరీటి డ్రైవ్ చేస్తున్న కారు స్పీడ్గా వచ్చి బీచ్ రోడ్లోని అతని విల్లా ముందాగింది. రిమోట్తో తన ఇంటి గేట్స్ ఓపెన్ చేసి లోపలికి రాగానే తిరిగి మూసేశాడు. కార్ని ముందుకు పోనిచ్చి గరాజ్ బయట ఆపాడు. నర్మద కోసం వెయిట్ చేయకుండా విసురుగా డోర్ తీసుకుని దిగి బంగ్లా మెయిన్ డోర్ వైపు నడిచాడు. ఇక వేరే ఆప్షన్ లేదు కనుక నర్మద అతన్ని అనుసరించింది, చేతిలో బట్టల కవర్తో. డోర్ లాక్ తీసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తన బెడ్రూమ్ వైపుకు నడిచాడు కిరీటి. నర్మదని కంప్లీట్గా ఇగ్నోర్ చేసేశాడు అతను. అతను మెట్లెక్కి మాయమైపోయిన ఐదు నిమిషాల వరకు ఏం చెయ్యాలో తెలియక ఆమె అలా హాల్ మధ్యలో నిలబడిపోయింది. స్కౌండ్రల్, మేనర్లెస్ బ్రూట్ అని తిట్టుకుంటూ గెస్ట్ రూమ్ కోసం వెతికింది. హాల్ని ఆనుకుని కుడివైపున ఉన్న గదిలో బహుశా గెస్ట్లు ఉంటారేమో అని ఊహించింది. వెళ్ళి తలుపు తోసి లోపలికి తొంగి చూసింది. ఆమె ఊహించినట్టుగానే అది గెస్ట్ రూమ్. లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది నర్మద. కొన్ని క్షణాలు అలా డోర్కి ఆనుకుని నిలబడిపోయింది. అసలు ఏం జరుగుతోంది తమ ఇద్దరి మధ్య? ఒక అడుగు ముందుకు వేస్తే పదడుగులు వెనక్కి వెళ్తోంది తను. ఎందుకని? ఆఫీస్లో తను కిరీటితో లీడ్ చేస్తున్న ఈ ఇన్సెక్యూరిటీ లైఫ్ చాలు, ఇక పర్సనల్ లైఫ్ కూడా నరకం చేసుకోలేదు తను. అతనికి ప్రేమ విలువ తెలీదు. తను అతనికి నో చెప్పింది కాబట్టి ఒక ఛాలెంజ్ అంతే. ఒప్పుకోగానే నిర్దాక్షిణ్యంగా తన హృదయాన్ని ముక్కలు ముక్కలు చేసి వెళ్ళిపోతాడు. అందుకే అతని నుంచి తనని తాను సేవ్ చేసుకోవాలంటే అతనితో కఠినంగా ఉండక తప్పదు. అలా అనుకోగానే ఆమె కొంచెం రిలాక్స్ అయింది. కవర్లో నుంచి బట్టల బాక్స్ని బయటకు తీసి ఓపెన్ చేసి అతను సెలెక్ట్ చేసిన డ్రెస్ని బయటకు తీసింది. Dark green colour designer wear churidar అది. దాని మీద అదే రంగు ఎంబ్రాయిడరీ మరింత అందంగా ఉంది. మెత్తగా ఉన్న డ్రెస్ని ఒకసారి గుండెలకి హత్తుకుని కళ్ళు మూసుకుంది నర్మద. కనురెప్పల మాటున ఎదురుగా నవ్వుతున్న కిరీటి మొహం కనిపించగానే ఠక్కున కళ్ళు తెరిచింది. ఇక ఒక్క క్షణం నిలబడలేదు, బాత్రూంలోకి దూరింది. సరిగ్గా నలభై నిమిషాల తర్వాత గది బయటకు వచ్చిందామె. అప్పటికే కిరీటి రెడీ అయి హాల్లో కూర్చుని ఏదో మ్యాగజైన్ తిరిగేస్తున్నాడు. మెత్తని అడుగుల శబ్దం వినగానే తల పైకెత్తి చూశాడు. ఆమె అతన్నే చూస్తోంది. ఫార్మల్స్లో ఉన్నాడు అతను.
సూట్లో కోట్ వేసుకోలేదు. సింపుల్గా ముదురు రంగు నీలం రంగు ప్యాంటు, దాని మీద లేత నీలం రంగు ప్లెయిన్ షర్టు వేసుకున్నాడు అతను. స్లీవ్స్ మోచేతుల వరకు మడిచిపెట్టాడు. వెళదామా అడిగాడు. నవ్వులేని అతని మొహం ఆమెకి అస్సలు నచ్చలేదు. అయినా అతను నవ్వితే నాకేంటి, మొహం గంటు పెట్టుకుంటే నాకేంటి అనుకుంది తల పైకెత్తుకుంటూ. ఆమె చేతిలో ఉన్న బట్టల కవర్ని చూసి అతను ఏమీ మాట్లాడలేదు. మౌనంగా బయటికి నడిచాడు. ఆ కవర్ని కార్ బ్యాక్ సీట్లో పడేసి తను ఫ్రంట్ సీట్లో సెటిల్ అయింది నర్మద. ఇద్దరూ గమ్యాన్ని చేరుకునేసరికి సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలైంది. కార్ని వ్యాలెట్ పార్కింగ్కి ఇచ్చేసి కిరీటి హోటల్ లోపలికి అడుగులు వేస్తుంటే బలిగి నడుస్తున్న మేకపిల్లల అతన్ని ఫాలో అయింది నర్మద. అక్కడ తను రోజూ మాట్లాడే క్లయింట్స్, ఇతర బిజినెస్ పర్సనాలిటీస్ ఉండడంతో కొంచెం ఊపిరి పీల్చుకుంది. కొంతమంది కొత్త వాళ్ళు కూడా ఉన్నారు. కిరీటిని చూడగానే హోస్ట్ మొహం ఇంత చేసుకుని పలకరించాడు. అంతవరకు ప్రపంచ భారాన్ని తానే మోస్తున్నట్టుగా మొహం పెట్టిన కిరీటి పూర్తిగా మారిపోయాడు. అసలు అతనంత హుషారుగా మాట్లాడతాడని కూడా తెలీదు నర్మదకి. అసలు తను ఉందన్న విషయాన్నే పూర్తిగా మర్చిపోయినట్టుగా కనీసం వెనక్కి తిరిగి ఒక్కసారి కూడా చూడలేదు. తనని ఎందుకు రమ్మన్నట్టు? తనకేం పనుంది ఇక్కడ? ఒక్కరు కూడా బిజినెస్ గురించి మాట్లాడటం లేదు. మిస్ నర్మదా, మీరు సలహా ఇచ్చినట్టుగా మా అమ్మాయితో డిస్కస్ చేశాకే తనకిష్టమైన కోర్సులో జాయిన్ చేశా. ఇప్పుడు అది క్లాస్ టాపర్, ఒక నడివయసు వ్యక్తి నర్మదతో అన్నాడు. ఆమె చిన్నగా నవ్వేసింది. అతను కిరీటి కన్స్ట్రక్షన్స్ తాలూకా కంపెనీ ఏజెంట్, బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి. ఐదు నెలల క్రితం కిరీటిని కలవడానికి వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు టైం ఉండడంతో తన టేబుల్ దగ్గర కూర్చున్నాడు. మాటల సందర్భంలో తన కూతురు టెన్త్ పూర్తి చేసిందని, తనకి ఆమెని మెడిసిన్ చదివించాలని ఉందని అనడంతో పెద్దవాళ్ల ఎయిమ్స్, గోల్స్ పిల్లల మీద రుద్దవద్దని ఆమెనే చూస్ చేసుకొనివ్వమని సలహా ఇచ్చింది నర్మద. అదే అతను చెప్తున్నాడు ఇప్పుడు. నువ్వు ఎంత హిపోక్రట్వి కదూ, పక్క నుంచి కిరీటి కంఠం వినిపించింది. ఉలిక్కి పడిందామె. What do you mean? పళ్ళ బిగువన కోపంగా అంది. నువ్వు చెయ్యలేని పనిని ఇతరులకి చాలా సులువుగా చెప్పేస్తావు. ఉదాహరణకి కావేరి విషయం తీసుకో. ఆమె నటించాలనుకుంటోంది. ఆమెని ఎగరనివ్వకుండా రెక్కలు కట్టి ఉంచావు. ఇతరులకి మాత్రం చాయిస్ వాళ్ళకే ఉండాలని సలహా ఇస్తున్నావు. That's what I mean, కఠినంగా అన్నాడు కిరీటి. ఆమె మొహం వాడిపోయింది అతని మాటలకి. కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. అతనికి ఏం తెలుసు తమ ఇంట్లో పరిస్థితులు? నటన అంటే ఒక ఊబిలాంటిదని అందరికీ తెలుసు.
చూస్తూ చూస్తూ తన చెల్లెలిని అందులోకి ఎలా తోయగలదు? సెన్సిటివిటీ లేని అతనికి ఈ విషయం చెప్పినా అర్థం కాదు. అందుకే మౌనంగా ఉండిపోయింది. కొంతసేపటికి డిన్నర్ స్టార్ట్ అయింది. బఫే పద్ధతి కావడంతో అందరూ ఎవరికి కావాల్సింది వాళ్ళు సర్వ్ చేసుకుంటూ కబుర్లలో పడ్డారు. కిరీటిని అతుక్కుని తిరుగుతున్న ఒక మోడల్ లాంటి అమ్మాయిని గమనిస్తూనే ఉంది నర్మద. అవసరం ఉన్నా లేకపోయినా మీద పడిపోతోంది. వాళ్ళ మాటలు ఆమెకి వినిపించేంత దూరంలోనే కూర్చున్నారు వాళ్ళు. పాత ఫ్రెండ్స్ని కలవలేనంత బిజీ నా కిరీటి? అతని చేతి మీద తన చేతిని ఉంచి ముద్దు ముద్దుగా అడుగుతోంది. అందంగా నవ్వాడతను. తన చేతిలో ఉన్న బౌల్లోని వేడివేడి సూప్ని అతని తల మీద గుమ్మెరిస్తే ఎలా ఉంటుంది అనిపించింది నర్మదకి. పెదాలు బిగబట్టి సీరియస్గా సూప్ తాగడమే తన జీవిత లక్ష్యం అన్నట్టుగా తల వంచుకుని వేడివేడి సూప్ని మింగుతోంది నర్మద. వేడికి కళ్ళలో నీళ్లు తిరుగుతున్నా లెక్క చేయలేదు. నీలాంటి అందమైన అమ్మాయి నన్ను మిస్ అవుతుందని ఇంత అందంగా చెప్తుందనే కమ్యూనికేట్ చేయలేదు కిరీటి అంటున్నాడు. ఓ కిరీటి, నువ్వెంత స్వీట్ అంది మరింతగా అతని మీద ఒరిగిపోతూ ఆ మోడల్ లాంటి అమ్మాయి. కిరీటి ఓరగా తన వైపు చూడడం కానీ తన మొహంలో మారుతున్న రంగులను గమనించి తనలో తాను నవ్వుకోవడం కానీ తెలియలేదు నర్మదకి. ఒసేయ్ పిచ్చి మొహమా, ఆ డైలాగు నీ ఒక్కరికే చెప్తున్నాడు అనుకుని మురిసిపోతున్నావు. అది అతని స్టాక్ డైలాగ్ అని తెలిస్తే చెంచాడు నీళ్లలో దూకి గిలగిలా కొట్టుకుని చస్తావు కసిగా అనుకుంది మనసులో Narmada. Excuse me, can I sit with you? గంభీరమైన కంఠం వినిపించడంతో తన ఆలోచన ప్రపంచం నుంచి ఈ లోకంలోకి వచ్చింది నర్మద. సినిమా హీరోలా హ్యాండ్సమ్గా ఉన్న ఒక వ్యక్తి తన ఎదురుగా నిలబడి అడిగేసరికి కొన్ని క్షణాలు అతను మాట్లాడుతున్నది తనతోనేనా అన్న అనుమానం వచ్చి చుట్టూ చూసింది నర్మద. చుట్టూ వేరే టేబుల్స్ కపుల్స్తో నిండిపోయి ఉన్నాయి. తానే ఒంటరిగా ఉంది. సో అతను మాట్లాడినది తనతోనే అని నిర్ధారణ చేసుకుంది. ష్యూర్ నవ్వుతూ ఇన్వైట్ చేసింది. ఈసారి కిరీటి మొహం వాడిపోవడం ఆమె గమనించలేదు. మీ ఫోకస్ని బట్టి సూప్ చాలా బాగుందనుకుని సర్వ్ చేసుకున్నాను సుమండి, ఆమె ఎదురుగా కూర్చుంటూ అన్నాడు అతను. ఆమె అర్థం కానట్టుగా అయోమయంగా చూసింది అతని వైపు. అదే మీరు సీరియస్గా దానిలోకి చూస్తూ తినడంలో లీనమైపోయారు కదా, అందుకే అన్నాను వివరించాడు అతను. భలేవారే, ఆకలిస్తే బూడిద కూడా అమృతమే చిన్నగా నవ్వుతూ అంది నర్మద. అంటే ఇది బూడిదంటారా? సూప్ని అనుమానంగా చూస్తూ అన్నాడు అతను. ఆమెకి నవ్వొచ్చింది. కాదు, నాకు ఆకలిస్తోందంటాను చెప్పింది. పెదాలు విడి విడకుండా నవ్వుతున్న ఆమె వైపు ఒక్క క్షణం కన్నార్పకుండా చూశాడు ఆ వ్యక్తి. మీ నవ్వు చాలా బాగుంటుంది, హెజిటేట్ చేయకుండా సూటిగా చూస్తూ చెప్పాడు. ఆమె వెంటనే బిగుసుకుపోయింది. నోటి దగ్గరికి చేర్చుకోబోతున్న స్పూన్ గాల్లోనే ఆగిపోయింది.
మీరు ఇబ్బంది పడవలసిన పని లేదు. నేను ఒక ఆర్టిస్ట్ని. A thing of beauty is a joy for ever అన్నాడుగా మహాకవి కీట్స్, అలా అన్నమాట. సౌందర్యాన్ని కళ్ళతో ఆస్వాదించడంలో తప్పు లేదని నా అభిప్రాయం, ఆమెని రిలాక్స్ చేస్తూ చెప్పాడతను. అతను ఊహించినట్టుగానే ఆమె కొంచెం రిలాక్స్ అయింది. మీరు ఆర్టిస్ట్ అంటే ఏం చేస్తారు? సంకోచిస్తూనే అడిగింది నర్మద. అందాన్ని టాలెంట్ని వెతికి పట్టుకుని బంధిస్తూ ఉంటాను, సీరియస్గా చెప్పాడతను. హా? భయంగా చూసింది అతని వైపు. మీరు మరీ భయస్థురాల్లో ఉన్నారే. నేను డైరెక్టర్నండి బాబు. ఇప్పటికీ లో బడ్జెట్ సినిమాలు మూడింటిని డైరెక్ట్ చేశాను, నవ్వుతూ అన్నాడు అతను. ఆమె తేలికగా ఊపిరి పీల్చుకుంది. నన్ను సైకోపాత్ అనుకున్నారా ఏంటి? డిన్నర్ ప్లేట్ని రకరకాల ఐటమ్స్తో నింపుకుంటూ అన్నాడు. అతని పక్కనే నిలబడి అతన్నే పరిశీలనగా చూస్తోంది నర్మద. అతను అడిగిన ప్రశ్నకి ఉలిక్కి పడింది. నో నో, అలాంటిదేమీ లేదు, మొహమాటంగా చెప్పింది. ఇద్దరూ తమ ప్లేట్స్తో తిరిగి తమ టేబుల్ దగ్గరికి వచ్చారు. మీ పేరు? ఉండబట్టలేక అడిగింది నర్మద. అతను హర్ట్ అయినట్టుగా చూసి అంతలోనే సర్దుకున్నాడు. సాగర్, చెప్పాడతను. అతని జేబులో నర్మదతో అతను మాట్లాడవలసిన స్క్రిప్ట్ ముందే ప్రిపేర్ చేయబడి ఉన్న పేపర్ ఉంది. అతనికి ఇవ్వబడిన డైరెక్షన్స్ ప్రకారం నర్మదని ట్రాప్ చేయాలతను. అదే చేస్తున్నాడు. అది తెలియని నర్మద మెల్లమెల్లగా సాలెగూట్లోకి నడుస్తున్న ఈగల అతని మాటల గారడీలో ఇరుక్కుపోతోంది. అసలు సాగర్ ఎవరు? నర్మద లైఫ్లోకి అంత సడన్గా ఎందుకు ఎంటర్ అయ్యాడు? కిరీట్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్లని మీరు తప్పక వినవలసిందే. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.